మకర రాశి వారికి జనవరి 19 సోమవారం రోజు దినఫలితాల ప్రకారం మీ జీవితంలో ఒక ముఖ్యమైన ఒక చిన్న హెచ్చరిక ఉందన్నమాట. మీపై ఒక స్త్రీ పగ పట్టింది. ఆమె తెలిసి తెలియక కావచ్చు, లేదా తెలియకుండానే కావచ్చు. ఆమె మాటలు, ఆమె ఆలోచనలు మీ పని, కుటుంబం, మనశ్శాంతిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కానీ భయపడాల్సినటువంటి అవసరం ఏదీ లేదండి. ఈ రోజున మీకు రక్షణగా నిలిచే దైవబలం కూడా తోడై ఉంది. కాబట్టి చివరి వరకు ఈ వీడియోని శ్రద్ధగా వింటే ఆ పగ నుండి బయటపడే పరిహారం, మీకు అనుకూలంగా మారే శుభ సూచనలు మరియు ఈరోజు చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని నేను కూడా మీకు స్పష్టంగా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే ఒక విషయం మీ జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉందని కూడా తప్పకుండా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మకర రాశి వారు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తప్పకుండా తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు. గెలుపు, పట్టుదల, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. మాట కంటే కార్యమే ముఖ్యం. పేరు రావాలనే తపన ఎక్కువగా ఉంటుంది. రెండవది శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టి ఉంటారండి. వినడం, నేర్చుకోవడం, ఆలోచించడం ఎక్కువ. కుటుంబ బాధ్యతలు మోయగల శక్తి కలిగి ఉంటారు. చాలా సాఫ్ట్గా కనిపించిన లోపల చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలండి. డబ్బు, ఆస్తి, స్థిరత్వం మీద ఆధారపడి ఎప్పుడు కూడా దృష్టి ఉంటుందన్నమాట. క్రమశిక్షణ, టైం పంక్చువాలిటీ కూడా ఉంటుంది. సంగీతం, టెక్నికల్ రంగాల వైపు ఆకర్షణ కూడా చూపుతారండి. ఈ యొక్క మకర రాశి వారు శని గ్రహ ప్రభావం కలవారు. అందువల్ల వీరి మనస్తత్వం గంభీరంగా, లోతుగా, బాధ్యతతో నిండినదని చెప్పుకోవచ్చు. అతి సహనం, బాధలు వచ్చినా బయటకు చెప్పరు. పని పట్ల నిబద్ధత, ఏ పని మొదలుపెట్టినా చివరి వరకు వదలరని కూడా చెప్పుకోవచ్చు. మాటల కంటే కార్యం చాలా ముఖ్యమనే ఆలోచన ఎవరినైనా సులభంగా నమ్మరు. ఒక్కసారి నమ్మితే ప్రాణం మాత్రం తప్పకుండా ఇస్తారు. అంతర్గతంగా చాలా సెన్సిటివ్, బయటకు మాత్రం గట్టి మనసున్నట్లు కనిపిస్తూ ఉంటారనమాట. గౌరవం, స్థానం, పేరు వీరికి చాలా ముఖ్యం. తక్కువ మాట్లాడి లోతుగా ఆలోచించే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క మకర రాశి వారు ఆలస్యంగా ఎదిగినా కూడా జీవితంలో స్థిరంగా పైకి వచ్చే రాశి తప్పకుండా ఈ రాశి వారిదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఎందుకు వీరిని మకర రాశిగా పరిగణిస్తారంటే, చంద్రుడు ఈ నక్షత్రాల పాదాల్లో ఉన్నప్పుడు సూర్యుడు మకర రాశిలో సంచరిస్తున్న సమయంలో పుట్టిన వారిని మకర రాశి వారిగా జ్యోతిష్యంలో పరిగణిస్తారు. మకర రాశికి అధిపతి శని కావడంతో ఈ నక్షత్రాల్లో పుట్టిన వారిలో కష్టం తర్వాత ఫలితం, ఆలస్యమైన విజయం, జీవితంలో పెద్ద బాధ్యతలు అనుభవంలోకి తప్పకుండా వస్తాయి.
మీరు మౌనంగా భరించే బాధలే ఒకరోజు మీకు పెద్ద గౌరవంగా మారతాయండి. శని ఆలస్యం చేస్తాడు, కానీ న్యాయం మాత్రం తప్పకుండా చేస్తాడు. అలాగే ఈ యొక్క మకర రాశి వారు బయటకు చాలా నిశ్శబ్దంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం అగ్నిపర్వతంలో ఆలోచనలు అయితే ఉంటాయన్నమాట. మాట్లాడే మాట తక్కువ, బాధ్యత ఎక్కువ. ఎవరికైనా సహాయం చేస్తారు, కానీ చెప్పుకోరండి. నమ్మకం చాలా ఆలస్యంగా ఇస్తారు. ఒక్కసారి నమ్మితే వెన్నంటే ఉంటారు. బాధ వచ్చిన నవ్వుతారు, లోపల మాత్రం విరిగిపోతూ ఉంటారన్నమాట. ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడు కూడా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. మీకు రేపటి రోజున ఉద్యోగంలో, వ్యాపారంలో నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుదల తప్పకుండా ఉంటుంది. డబ్బు విషయంలో చేతికి వచ్చిన దాన్ని జాగ్రత్తగా నిలుపుకునే అవకాశం అయితే ఉంటుందండి. కుటుంబంలో ఒక అపార్థం తొలగే సూచనలు కూడా తప్పకుండా ఉన్నాయన్నమాట. పేరు, గౌరవం మీరు ఊహించని చోట నుండి గుర్తింపు తప్పకుండా వస్తుంది. కానీ ఇదే సమయంలో ఒక స్త్రీ వల్ల మానసిక ఒత్తిడి కూడా తప్పకుండా కనిపిస్తుంది. పగపట్టిన స్త్రీ గురించి స్పష్టంగా మీరు సంకేతాలు ఏ విధంగా కనుక్కోవాలంటే కనుక జ్యోతిష్య సంకేతాల ప్రకారం ఆమె మీ ఎదుగుదలను తట్టుకోలేకపోతుంది. మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకుంది. మాటలతో కాకుండా ఆలోచనలతో హాని చెయ్యాలని చూస్తుందన్నమాట. ఆమె పేరు ఎక్కువగా ఎస్ అక్షరం కానీ, ఆర్ అక్షరం కానీ, ఎం అక్షరం కానీ ఈ అక్షరాలతో మొదలయ్యేటువంటి అవకాశం బలంగా కనిపిస్తుంది. ఇది అందరికీ వర్తించదు, కానీ మీ జీవితంలో ఇటీవల కాలంలో ఇలాంటి వ్యక్తి గుర్తొస్తే ఇది మీకు ఒక సంకేతం మాత్రమే. ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడు కూడా భయపడకండి. శని ప్రభావం ఉన్నవారికి నష్టం చేసే శక్తి ఎవరికి లేదు. కానీ మీరు ఒక చిన్న పని చేయాలి. అది చేయకపోతే ఆలస్యం అవుతుంది. ఆ పగ నుండి బయటపడే సరళమైన పరిహారం మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ దరిచేరకుండా చేరే మార్గం. ఈ జనవరి 19 తప్పకుండా చేయాల్సినటువంటి ఒక పని అన్నీ కూడా తప్పకుండా ఈ వీడియో చివరిలో పూర్తిగా చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ యొక్క మకర రాశి వారు రేపటి రోజున తప్పకుండా చేయాల్సినటువంటి పరిహారం వచ్చేసి ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా ముఖ్యమైనది. మీపై పగపట్టిన స్త్రీ ప్రభావం తగ్గాలంటే ఈ పరిహారం నిర్లక్ష్యం చేయకండి. జనవరి 19 రోజు ఉదయం సూర్యోదయానికి ముందు లేదా సూర్యోదయం తర్వాత ఒక శుభ్రమైన నీటి గ్లాస్ తీసుకోండి. ఆ నీటిలో ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసి కుడి చేతితో కలపండి. తర్వాత ఆ నీటిని మీ ఇంటి ముందు లేదా బయట రోడ్డుపై నెమ్మదిగా పోస్తూ మనసులో ఇలా అనుకోండి, నాకు చెడు కోరే ఆలోచనలు నా దగ్గరికి రాకుండా ఈ నీటిలో కరిగిపోవాలి. ఇంతే. ఇలా సింపుల్గా కనిపించిన ఈ యొక్క మకర రాశి వారికి ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అండి. ఇంకో ముఖ్యమైన జాగ్రత్త, జనవరి 19 తర్వాత ఎవరికి మీ ప్లాన్స్ అసలు చెప్పొద్దు. ముఖ్యంగా SRM ఈ అక్షరాలతో మొదలయ్యే పేర్లున్న స్త్రీల ముందు మీ వ్యక్తిగత విషయాలు ఓపెన్ చేయకండి. ఇది భయం కాదు, ఇది మీకు సెల్ఫ్ ప్రొటెక్షన్ అని తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
ఇంకా మీకు ఈ పరిహారం చేసిన 7 రోజుల్లో మీ మనసు కాస్త లైట్ అవుతుందండి. అంటే కొంచెం తేలిక పడుతుందన్నమాట. అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. మీకు స్పష్టంగా కూడా కనిపిస్తాయి. ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మీపై ఉన్న నెగిటివ్ చూపు తగ్గుతుంది. ఈ యొక్క మకర రాశి వారు ఆలస్యంగా గెలుస్తారు, కానీ గెలిచిన తర్వాత ఎవరు కూడా కదిలించలేరండి. అలాగే ఈ యొక్క మకర రాశి వారి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మకర రాశి వ్యాపారస్తులకు నెమ్మదిగా కానీ స్థిరంగా లాభం తప్పకుండా చూపిస్తుంది. పాత కస్టమర్ నుంచి కాల్స్ రావచ్చు. పెండింగ్ డబ్బు కొంత విడుదలయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొత్త డీల్ కంటే పాత ఒప్పందాలపై దృష్టి పెడితే చాలా మంచిదండి. భాగస్వామ్య వ్యాపారంలో మాటల విషయంలో కంట్రోల్ చాలా అవసరం. అహంకారం వల్ల చిన్న లాభం కూడా చేజారే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. ఇక ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరుగుతాయండి. కానీ పేరు కూడా పెరుగుతుంది. పై అధికారుల గమనంలోకి మీ పని తప్పకుండా వస్తుంది. అదనపు పని వచ్చినా నిర్లక్ష్యం చేయకండి. ట్రాన్స్ఫర్, మార్పు గురించి ఆలోచనలు తప్పకుండా వస్తాయి. రేపు మౌనంగా పనిచేసే వారికే ఫలితం బలంగా కూడా ఉంటుంది. ఇక విద్యార్థులకు వచ్చేసి రేపటి రోజున కాస్త ఒత్తిడితో కూడిన రోజని కూడా చెప్పుకోవచ్చు. చదివినది గుర్తుకు రాకపోవచ్చు. కాన్సన్ట్రేషన్ తగ్గినట్లు అనిపించవచ్చు. కానీ భయపడొద్దు. రేపు చదివినది 2-3 రోజుల్లో బలమైన ఫలితంగా మారవచ్చు. రాత్రి చదువుకుంటే ఉదయం చదువు చాలా మంచిది. రేపు మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి dark green and navy blue colour అండి. ఈ రంగులు మీకు మనశ్శాంతిని, నిర్ణయాల్లో స్పష్టతనైతే తప్పకుండా ఇస్తాయి. రేపటి రోజున మీకు కలిసి వచ్చే శుభ సంఖ్య వచ్చేసి 6. ఈ సంఖ్యతో సంబంధం ఉన్న సమయం, తేదీ, పని మీకు అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున ఉత్తర దిక్కు లేదా ఈశాన్య దిక్కు, ఈ దిక్కులో ప్రయాణం పని విజయాన్ని, శుభవార్తను ఇస్తుందన్నమాట. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజు ఎముకలు, మోకాళ్ళు, నడుము సంబంధిత చిన్న నొప్పులు ఉండొచ్చు. చల్లటి పానీయాలు తగ్గించండి. నీరు ఎక్కువగా తాగండి. నిద్రను నిర్లక్ష్య మనసులు చేయకండి. మానసికంగా మాత్రం కాస్త భారంగా అనిపించినా సాయంత్రానికి తప్పకుండా తగ్గుతుంది. రేపు సోమవారం కాబట్టి చేయాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన పూజలు, పరిహారాల గురించి తెలుసుకుందాం. తప్పకుండా చేయాల్సినవి ఏంటంటే కనుక ఉదయం స్నానం చేసి శివుడి పేరుతో ఒక దీపాన్ని తప్పకుండా వెలిగించండి. దీపం వెలిగిస్తూ ఇలా అనుకోండి, నా మనసులోని భారం తగ్గాలి, నా పనుల్లో అడ్డంకులు తొలగాలి అని. ఇది చిన్నది కానీ నేను చెప్పేటువంటి ఈ పరిహారం చాలా పవర్ఫుల్ అండి. ఒక గ్లాస్ నీటిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు మనం చెప్పుకున్నాం కదా, ఇది వేసి ఇంటి బయట తప్పకుండా కుడి చేతితో కలిపి చల్లండి. నెగిటివ్ ఎనర్జీ, పగ పట్టిన చూపు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే రేపటి రోజున ఈ యొక్క మకర రాశి వారికి దానం చేస్తే అది కేవలం పుణ్యమే కాదండి, మీ జీవితంలో ఉన్న చిన్న అడ్డంకులు కరిగించే శక్తిగా కూడా పనిచేస్తుంది. ఏ ఏ దానాలు చేయాలంటే కనుక అన్నదానం అతి ఉత్తమం. కనీసం ఒకరికైనా అన్నం, కూర లేదా పులిహోర, పెరుగన్నం పంచితే చాలా శుభం. పేదవారికి లేదా కార్మికులకు బియ్యము, పప్పు లేదా పండ్లు ఇవ్వడం వల్ల ఆర్థిక ఒత్తిడి తగ్గుతుందండి. వ్యాపార, ఉద్యోగ అడ్డంకులు కూడా తొలగిపోతాయి.
అలాగే నల్ల నువ్వులు లేదా ఉప్పు ఇవ్వగలిగితే దేవాలయంలో లేదా అవసరమైన వ్యక్తికి తప్పకుండా ఇవ్వండి. ఇది మకర రాశి వారికి శని సంబంధమైన సమస్యలు, పగ పట్టిన దృష్టి తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. అలాగే రేపటి రోజున మీరు ఏమేం పంచడం వల్ల ఫలితం ఎక్కువగా ఉంటుందంటే నీరు, మజ్జిగ లేదా చిన్న పండ్లు అంటే అరటి కానీ యాపిల్ కానీ ఎవరికి పంచినా సరే మనస్ఫూర్తిగా ఇవ్వండి. అప్పుడే ఫలితం వెంటనే మీకు తప్పకుండా కనిపిస్తుంది. రేపు సోమవారం కాబట్టి ఉదయం లేదా సాయంత్రం ఒక చిన్న దీపాన్ని వెలిగించి క్షణం కళ్ళు మూసుకొని ఇలా అనుకోండి, నా జీవితంలో ఉన్న అడ్డంకులు, అపార్థాలు, పగలు ఇప్పుడే తొలగిపోవాలి. ఇంతే, పెద్ద పూజలు అవసరం లేదు, మనస్సుతో చేసిన చిన్న పని చాలు. ఈ యొక్క మకర రాశి వారు మీ జీవితంలో సులభంగా సాగేది కాదండి, కానీ మీరు సాధించేది మాత్రం సాధారణ విజయం కాదు. మీరు మౌనంగా బాధపడతారు కానీ గట్టిగా నిలబడతారు. మీరు ఆలస్యంగా గెలుస్తారు కానీ గెలిచిన తర్వాత ఎవరు మిమ్మల్ని కిందకు లాగలేరు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీలాంటి మకర రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి మాట ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. ఇంకా ఇలాంటి నిజమైన డీటెయిల్డ్ రాశి ఫలితాలు చూడాలంటే కనుక తప్పకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు పెద్ద సపోర్ట్. మీ సపోర్ట్ వల్లే ఇలాంటి నిజమైన విశ్లేషణలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ జీవితంలో శుభం కలగాలి, మీ కష్టం తగ్గాలి, మీ విజయం తప్పక రావాలి. మళ్ళీ వచ్చే వీడియోలో ఇంకా స్ట్రాంగ్ అప్డేట్తో కలుద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.